Super star Mahesh Babu star director Rajamouli కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతుండగా ఈ సినిమాలో హృతిక్ రోషన్ విలన్గా నటిస్తున్నారని బాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. రాజమౌళి తన డైరెక్షన్లో తెరకెక్కిన ప్రతి సినిమాను గ్రాండ్గా ప్లాన్ చేస్తుండగా ఆ సినిమాలు కలెక్షన్ల విషయంలో సైతం సంచలనాలు సృష్టిస్తున్నాయి. Mahesh Rajamouli combo movie visual treat లా ఉండనుందని తెలుస్తుంది. రాజమౌళి కాంబినేషన్తోనే అంచనాలు పెంచుతుండగా అరుదైన కాంబినేషన్ దిశగా జక్కన్న అడుగులు పడుతున్నాయనే వార్తలు అభిమానుల్లో మరింత జోష్ నింపుతున్నాయి. మహేష్ జక్కన్న కాంబో మూవీలో విలన్ రోల్ చాలా పవర్ఫుల్గా ఉండనుందని తెలుస్తుంది. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ సినిమా కోసం భారీ సెట్ వేస్తున్నారని, ఇక సెట్ పనులు పూర్తవగానే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుందని తెలుస్తుంది. అయితే హీరోగా వరుస సినిమాల్లో నటిస్తున్న హృతిక్ రోషన్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నట్లు అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక రాజమౌళి డైరెక్షన్లో నటించడానికి హృతిక్ రోషన్ కూడా ఆసక్తి చూపిస్తున్నారని సమాచారం. ఇక త్వరలోనే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి రాజమౌళి ఈ సినిమాలో నటించే నటీనటుల వివరాలను వెల్లడించనున్నారని తెలుస్తుంది. ఇక Mahesh Jakkanna combination crazy combination కాగా ఈ సినిమా కోసం హాలీవుడ్ నటీనటుల పేర్లు సైతం పరిశీలిస్తున్నారని తెలుస్తుంది. ఇక మహేష్ జక్కన్న కాంబినేషన్ విదేశీ భాషలలో సైతం రిలీజ్ కానుందని సమాచారం. ఇక ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల కోసమే భారీగా ఖర్చవుతుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతుండటం గమనార్హం. ఇక మహేష్ బాబుకి విలన్గా హృతిక్ రోషన్ నటిస్తే ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.